హలో అండి, welcome to Lakshmi kitchen. ఈరోజు చికెన్ కర్రీ గ్రేవీగా చపాతీలోకి రైస్లో కానీ యూజ్ అయ్యేలా ఉంటుంది. ఒకసారి వీడియో చూడండి. దీనికి కావాల్సింది ఏం కావాలో అల్లము, వెల్లుల్లిపాయ, పచ్చి కొబ్బరి, యాలకులు, త్రీ ఆనియన్స్ వేసి మిక్సీ పట్టేసేద్దాం. కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పడదాము. స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయినాక ఆయిల్ వేసి త్రీ త్రీ ఆనియన్స్, చిన్న చిన్న ఆనియన్స్, త్రీ ఆనియన్స్, ఒక టమాటా, మిర్చి వేసుకొని అవి వేగనిద్దామండి. వేగినాక ఒకసారి వన్స్ కలుపుకొని బాగా వేగినాక పచ్చివాసన పోయిందాక వేపుకోవాలి. చికెన్ నేను ఇక్కడ వన్ కేజీ చికెన్ తీసుకున్నానండి. చికెన్లో వన్ కప్ పెరుగు, లెమను, సాల్ట్ ఈ మూడు వేసి మ్యాగ్నేట్ అయింది. One and half hour marinate అయింది చికెను. ఈ పెరుగు వేయటం వల్ల ఏంటంటే కొంచెం జ్యూసీగా ఉంటుంది చికెన్ అనేది. గ్రే కర్రీ వన్స్ ఒకసారి ట్రై చేయండి. గ్రేవీ చికెన్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. వాటర్ పోయిందాకా ఉంచుకుందాము. మనం మిక్సీ పట్టించుకున్నాం కదండి పేస్ట్, ఆ పేస్ట్ అనేది ఇందులో వేసుకున్నాం. ఓకే, కుక్ అయింది, వేసుకుందామండి. అల్లం వెల్లుల్లిపాయలు వేసుకున్న పట్టిన పేస్ట్ ఒకసారి వేసుకొని కలుపుకుందాం. ఎప్పుడైనా చికెన్ కర్రీ గ్రేవీగా రావాలంటే కొంచెం పచ్చి కొబ్బరి కూడా వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు, వెల్లుల్లిపాయ పేస్ట్, ఆనియన్స్ కూడా ఒక టూ ఆనియన్స్ వేసుకోవడం వల్ల గ్రేవీ అనేది చాలా ఎక్కువగా వస్తుంది. ఇంటికి ఒక పది మంది చుట్టాలు వచ్చినా కూడా మనకి వన్ కేజీ కర్రీ మంచిగా సరిపోతుంది. కారము టూ స్పూన్స్ కారం వేసుకొని రెండు పచ్చివాసన పోయేదాకా మసాలా ఒకసారి ఉడకనిద్దాం. మొత్తం ఒకసారి కలిపి పెట్టేసేసుకొని ఒక పది నిమిషాలు ఉడకనిద్దాం. మ్యాగ్నేట్ అయ్యేటప్పుడు నేను సాల్ట్ వేసానండి. అయినా one and half spoon salt మళ్ళీ వేసాను. ఆయిల్ అంతా పైన తేరుకుంటుంది చూసారా, కొంచెం ఉడికింది. ఇప్పుడు మసాలా పౌడర్ వేద్దాము. ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు చేతితో చేసిన మసాలా అండి. నేను ఇంట్లో చేసిన మసాలాని వేస్తాను, బయట మసాలా వాడను, అదే హెల్దీ కదా. మొత్తం ఒకసారి కలిపి పెట్టేసేసుకొని ఈ చికెన్ కర్రీ అనేది రైస్లో కానీ చపాతీలో కానీ దేంట్లోకైనా బాగుంటుందండి. గ్రేవీగా ఉంటుంది, గ్రేవీ ఎక్కువ వస్తుంది, థిక్నెస్ ఎక్కువ వస్తుంది. Okay, almost all curry ready అయిపోయింది. కొత్తిమీర కొంచెం పుదీనాకు వేసుకుందాం. మళ్ళీ ఒకసారి కలిపెట్టేసేసుకొని చూసారా ముక్క ఎంత సాఫ్ట్గా ఉడికిందో. Please like, share, subscribe.